ఏం చేస్తున్నావు?
ఇదిగో దీనికి అట్లు వేయాలి.
ఇదిగో.
నా ఫోటో.
ఏంటిది?
నా ఫోటో.
నీ ఫోటోతో ఉన్న లేబులా?
బుక్స్ చేస్తా.
అవునా? ఓకే. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా అమ్మాయి బుక్స్కి లేబుల్స్ అంటిస్తున్నాను. ఇది తన ఫొటోస్ పెట్టి తీసిన లేబుల్స్, ఇవన్నీ ప్రింటింగ్ చేయించినవి. ఆల్రెడీ కొన్ని బుక్స్కి అంటించేసాను, ఇంకా కొన్ని ఉన్నాయి. ఏదో సరదాగా టైంపాస్కి వీడియో చేస్తూ ఉంటాను నేను, ఖాళీగా ఉన్నాను కదా అని. నైట్ అయితే ఇప్పుడు కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ 10 అవుతుంది. ఇంకా ఈ పని ఎప్పటి నుంచో పోస్ట్పోన్ చేస్తూ ఉన్నాను. ఈరోజు చేద్దాం కదా, ఇంకా పొద్దుతుంది ఎలా అంటిద్దాం బుక్స్కి అవ్వట్లేదు అనేసి ఇంకా పని పట్టుకున్నాను. పడుకునే టైంలోని ఊరంతా అయితే పడుకుంటుంది మేము ఉన్న ఏరియాలోని. మేమే దెయ్యాల్లో తెలివేసి ఉన్నాము. మాకు బేగా నిద్రలు రావు కదా రాత్రిలో, అందుకని టెక్స్ట్ బుక్స్కి జాగ్రత్తగా అంటిద్దాం అనేసి అంటిస్తూ ఉన్నాను. ఇంతకు ముందు అయితే మా చిన్నప్పుడు లేబుల్స్ అనేవి కాటన్స్ ఉండేవి. ఇప్పుడైతే మాత్రం టెక్నాలజీ మారిపోయింది కదా, ఇప్పుడు మన ఫొటోస్ బట్టే ఉంటూ ఉంటుంది. ఇంకా మా అయిపోయింది కదా స్టడీ అనేది, ఇంకా పిల్లలది కదా ఇప్పుడు జనరేషన్ అంతానా. సో అందుకే ఇప్పుడు మా అమ్మాయి ఫొటోస్ పెట్టి చేయించిన లేబుల్స్ ఇవి చాలా బాగున్నాయి. టెక్స్ట్ బుక్స్కి అయితే అంటిస్తూ ఉన్నాను, చూడడానికి కూడా భలే ఉన్నాయి. చూసారా?
అమ్మా, మీకు అప్పట్లో labels Doraemon, Mickey Mouse, Pikachu అలా వచ్చేవా?
డోరేమాన్ కాదు కానీ మిక్కీ మౌస్, నెక్స్ట్ కొన్ని కొన్ని సీనరీస్, హీరోయిన్స్, హీరోస్ ఫొటోస్ ఆ టైప్లో వచ్చేవి లేబుల్స్.
పికాచు.
పికాచు, గోంగూర అలాంటివి నాకు ఐడియా లేదు, అందుకని కొన్ని బుక్స్కి అయితే ఇంకా అంటలేదు. వేసిన తర్వాత అంటిస్తూ ఉంటాను. ఇప్పుడు వరకు వేసినట్టుకైతే అంటించేసాను చాలా వరకు కూడా. ఇంకొన్ని ఉన్నాయి, ఒకటి ఇంకా 2 బుక్స్ ఉన్నాయి, కూడా అంటించేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా అలా ట్రై చేస్తూ ఉండండి పిల్లలకి. ఇప్పుడు కొత్తగా వచ్చేవి చిన్న చిన్నవే కదా ఇవి, చిన్న చిన్న ఆనందాలు ఎందుకు మనం ఎలాగో ఫేస్ చేయలేదు, కనీసం మన పిల్లలకైనా కొన్ని కొన్ని ఇస్తూ ఉంటే బాగుంటుంది కదా అదేదో అని నేను అనుకుంటాను. బట్ ఎవరిష్టం వాళ్ళది. ఓకే ఫ్రెండ్స్, అయితే నేను ఉంటాను, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. బట్ మా వీడియోస్ చూసిన వాళ్ళందరూ కూడా అంటే చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు. నాకు దగ్గర దగ్గర 3000 అబౌవ్ వీడియోస్ అదే వ్యూస్ వస్తున్నాయి. కాకపోతే సబ్స్క్రైబర్స్ కూడా ఉంటే బాగుంది అనిపిస్తూ ఉంటుంది. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye. Next వీడియోతో కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Please subscribe.
Bye. Please subscribe to our video.
Bye.
Bye.